బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఎవరు ఆత్మీయులుగా జీవిస్తూ ఉంటారో వారిలో ఆత్మ ఫలిస్తూ ఉంటుంది. ఆ ఫలభరితం ఎలాగుంటుందంటే ప్రేమతో ఉంటుంది, సంతోషంతో ఉంటా ఉంటుంది, సమాధానంతో ఉంటా ఉన్నది, దీర్ఘశాంతం ఉంటా ఉన్నది, దయాలుత్వం ఉంటా ఉన్నది, మంచితనం, విశ్వాసం, సాత్వికము, ఆశా నిగ్రహం, ఇవన్నీ కూడా మనలో ఫలభరితముగా ఉంటూ ఉంటాయంట. ఇవి మనలో ఫలభరితంగా ఉన్నప్పుడు మన జీవితాలు ఎలాగ వర్ధిల్లుతాయని దేవుడు ఆజ్ఞాపిస్తున్నా అంటే మత్తయి సువార్త 13వ అధ్యాయం 23వ వచనం. మత్తయి సువార్త 13వ అధ్యాయం 23వ వచనం. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించుననెను. దేవుని వాక్యానుసారముగా జీవించేటువంటి వారు ఆత్మ ఫలాల్లో వర్ధిల్లి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తారని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అలాగున ఆత్మ ఫలం మనలో ఉంటే ఆత్మ సంబంధమైనటువంటి సమాధానముతో మనం నింపబడతామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది కూడా దేవుడు భూలోకములో జన్మించిన కారణము చేత మనకు కలుగుతున్నటువంటి సమాధానం. యోహాను సువార్త 20వ అధ్యాయం 19వ వచనం. ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసికొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలచి మీకు సమాధానం కలుగును గాక అని వారితో చెప్పాను. ఇది ఎలాంటి భయం అంటే, యేసయ్య సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేస్తానని వాగ్దానం చేశాడు. ఆయన లేచాడు. కొంతమంది శిష్యులు నమ్ముతూ ఉన్నారు, కొంతమంది నమ్మడం లేదు. కొంతమంది విశ్వాసులు నమ్ముతూ ఉన్నారు, కొంతమంది నమ్మడం లేదు. ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి తోమా. ఆయన గాయములలో వ్రేలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను అన్నాడు. దేవుడు శిష్యులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలాసార్లు శిష్యులు వచ్చి ఆయనకు చెప్పినా కూడా ఆయన నమ్మడం లేదు. అయితే యూదులు అంటూ ఉన్నారంట, యేసయ్య మూడో దినమున తిరిగి లేవలేదు, ఆయన్ని శవముతోనే మీరు ఎత్తుకొని గుంతలో లేకుండా సమాధిలో లేకుండా ఎత్తుకొని వెళ్ళిపోయి ఆయన లేచాడు లేచాడని ప్రచారం చేస్తూ ఉన్నారు అంటూ ఉన్నారంట. అందుకని యూదులు మమ్మల్ని కొడతారో తిడతారో చంపుతారో అని శిష్యులు భయపడి ఒక గదిలోనికి వెళ్ళి తలుపులు మూసుకొని దేవుని గూర్చినటువంటి ప్రార్థనలు, పాటలు, దేవుని సంగతులు ధ్యానిస్తూ ఉన్నారంట. జరిగిన కార్యం ఏంటంటే, వారు తలుపులు మూసుకొని, జాగ్రత్తగా చూడండి, ఇంటి తలుపులు మూసుకొని ఉండగా అని వ్రాయబడింది. యూదులకు భయపడి వారు తలుపు వేసుకొని పాటలు పాడుతూ ఉన్నారు, తలుపు వేసుకొని ప్రార్థిస్తూ ఉన్నారు, తలుపు వేసుకొని సంగతులు ముచ్చటిస్తూ ఉన్నారు. దేవుడు తలుపు మూసి ఉండగానే లోపలికి వచ్చాడంట. ఆయన లోపలికి వచ్చి మీకు సమాధానం కలుగునుగాక అని చెప్తూ ఉన్నాడు. మీకు సమాధానం కలుగునుగాక. వారికి ఎందుకు సమాధానం లేదు అని అంటే, వీళ్ళందరూ మా మాట నమ్మట్లేదే, యేసయ్య లేచాడంటే ఆయన ఏం మనకు కనబడడం లేదు, ఒక్కరిద్దరు మాకు అక్కడ కనబడ్డాడు ఇక్కడ కనబడ్డాడు అంటూ ఉన్నారు, రాయేమో పొర్లించబడి ఉన్నది, గందరగోళంలో ఉన్నామే, ఏంటి మన పరిస్థితి అని భయపడుతూ ఉన్నారంట. వారి హృదయాల్లో ఉన్నటువంటి భయాన్ని తొలగించుటకై దేవుడు లోపలికి వచ్చాడంట. మధ్యను నిలచి అని వ్రాయబడింది. మీకు సమాధానం కలుగునుగాక అని దేవుడు అంటా ఉంటే అప్పుడు వారు సంతోషంగా ఫీల్ అయ్యి యేసయ్యను చూచామని, యేసయ్య మాతో మాట్లాడాడని వారు చాలా సంతోషించినట్లు అక్కడ వ్రాయబడింది. అయితే ఈ సంగతులన్నీ జరిగిన తర్వాత శిష్యుల్లో కొంత ధైర్యం వచ్చి, దేవుణ్ణి మేము చూసాం, మాతో మాట్లాడాడు, గాయాలన్నీ కూడా చూపించాడు అని చెప్పుకుంటూ వారు సంతోషపడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో దేవుడు వచ్చి మధ్యన నిలిచినటువంటి సందర్భంలో తోమా ఆ ప్లేస్లో ఉండడు. మరలా ఒకసారి దేవుడు ప్రత్యేకంగా తోమాతో ఆయన గాయాలు చూపి, దో నా గాయాలు చూడు, చూస్తే కానీ నేను నమ్మను అన్నావు కదా చూడు అని చెప్పి, చూసి నమ్మిన వాని కంటే చూడక నమ్మిన వారు ధన్యులని చెప్తూ ఆయన ఏమంటాడంటే, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండమని ఆజ్ఞాపించాడు. నమ్మకపోవడము అవిశ్వాసుల లక్షణం, నమ్మడం విశ్వాసుల లక్షణం. ప్రియులారా, దేవుడు మనకి ఏదైనా ఒక సంగతి చెప్పాడంటే మరణించేంత వరకు ఆ మాటను మనం దృష్టిలో ఉంచుకోవాలి. దేవుని మాట అంత విలువైనది ప్రియులారా, అంత శ్రేష్టమైనది. ఇహలోక సంబంధమైనటువంటి వాటి వలన ప్రయోజనం ఏమి లేదు. ఏదైనా ప్రయోజనం ఉందంటే దేవుని వల్లనే మనం పొందవలసి ఉన్నది. అందుకని దేవుడి మాట సెలవిచ్చిన తర్వాత కొంతమంది చేపలు పట్టడానికి వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుడు చనిపోయాడు, ఆయన లేచాడో లేదో తెలియదు. కొంతమంది కనబడ్డాడు అంటున్నారు, కొంతమందితో మాట్లాడాడు అంటున్నారు అని కన్ఫ్యూజ్లో ఉన్నారు వాళ్ళు. ఆ టైంలో దేవుడు చాలామందికి ప్రత్యక్షమై తన్ను తాను కనపరుచుకొని ఆయన పరలోక రాజ్యానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు. అయితే దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రభు బిడ్డలు తిండికి ఆతురపడేవారుగా ఉండకూడదు ప్రియులారా. అందుకని గ్రంథంలో ఏమని వ్రాయబడిందంటే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 17వ వచనం, దేవుని రాజ్యం భోజనమును పానమును కాదు కానీ ఏంటంట, నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. దేవుని నమ్ముకున్న వారు ఎక్కడ కూడు దొరికితే అక్కడికి పరిగెత్తుతూ ఉంటే వారు ఆత్మీయులు కాదు. కూటి కోసం మనం పరిగెత్తే వారంగా ఉండకూడదు. ఏమని రాయబడింది? దేవుని రాజ్యము భోజనము పానము కాదు. దేవుని రాజ్యం అంటే అక్కడ నీతి ఉంటా ఉన్నది. దేవుని రాజ్యం అంటే అక్కడ సమాధానం ఉంటా ఉన్నది. దేవుని రాజ్యం అంటే పరిశుద్ధాత్మయందలి ఆనందము అక్కడ ఉంటా.